పూరి గుడిసె లేని రాష్ట్రంగా తీర్చిదిద్దడమే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి లక్ష్యమని వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు అన్నారు. ఖమ్మం జిల్లా రఘునాథపాలెం మండలం లచ్చిరాం తండాలో సుమారు 300 కోట్లతో పలు అభివృద్ధి కార్యక్రమాలకు వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా గ్రామ ప్రజల నుంచి వినతులు స్వీకరించి ప్రతి వినతికి సత్వర పరిష్కార మార్గాలు చూపారు.
ఏం చేస్తాం అమ్మా? ఫారెస్ట్ లో నుంచి తీసేదానికి ఆర్ఓఎఫ్ఆర్ లోనా? ఆర్ఓఎఫ్ఆర్ ఫారెస్ట్ వాళ్ళు ఉన్నారండి. ఇప్పుడు వాళ్ళకి ఆర్ఓఎఫ్ఆర్ ఇచ్చి లెవెలింగ్ ఎత్తు దెబ్బలు అయ్యి ఉన్నాయి అనుకో, అందుట్లో మట్టి తెచ్చి ఇంట్లో పోసుకుంటారు. నువ్వే చూసి పెట్టు మరి. వాళ్ళు చూశాక నువ్వు వద్దంటుంటావు. అందుట్లో మీరు ఏ అబ్జెక్షన్ చేయొద్దు. గారికి చెప్పాను మొన్న మీటింగ్ పెట్టి, నువ్వు ఊరికి 100 ఎకరాలు వేపియాలి. మీ మెంబర్లు ఉంటారు కదా, ఎంతమంది ఉన్నారు? మరి 30 మంది 30 పంచాయతీలు తీసుకోండి. ఊరికి ఒక 100 ఎకరాలు వేపియాలి నాకు వచ్చే నెల కల్లా. దగ్గరుండి ఊళ్ళో కసేపు అలా వాళ్ళకి మొక్కలేంటి, మంచి ఏంటి, చెడ్డ ఏంటి, అది మూమెంట్ వచ్చింది కానీ ఉరకట్లేదు కదా. రాగు, అరే ఎంఆర్ఓ గారు మీ సెక్రటరీ చెప్పి ఈ అమ్మాయి ఇల్లు ఎట్లుందో ఫోటో తీసి పంపి, కూలిపోతే మట్టుకు ఇల్లు ఇచ్చారు. ఓకే, సగమే కూలిందా? ఓకే, నీకు ఇల్లు ఇప్పిస్తాను. ఓకే, ఇప్పుడు ఏడంటున్నావు? అటువంటి చూసి అసలు లేనోళ్ళే ముందేమనుకున్నామంటే గుడిసుండి ఆ తల్లి మాదిరిగా కూలిపోయి తడుస్తా ఎండుతా ఉంటే వాళ్ళకి ముందు ఇవ్వమని చెప్పాం. రేకులు గీకులు కొద్ది పెంకులు గింకులు ఉన్నాయనుకో నెక్స్ట్. అయినా సరే అసలు ఇల్లు లేనోళ్ళే చూసి నాకు పంపించు. ఓకే
అర్హులు 39 మంది ఉన్నారు సార్. ఇంకా
ప్రసాద్, నువ్వు నోట్ చేసుకో. అర్హులు అంటే ఒక మాదిరిగా ఉండోడు ఉంటాడు, అసలు లేనోడు ఉంటాడు.
అసలు లేని వాళ్ళే సార్.
అసలు లేని వాడు ఇచ్చుకుంటూ పోదాం. ఓకే, ఇప్పుడు నాకు వచ్చింది 3500, అసలు లేని వాడు ఇచ్చా, మళ్ళీ 3500 ఇస్తారు ముఖ్యమంత్రి గారు.
పక్కా రేకులు ఉన్నాయి సార్ అందరి.
అదే మళ్ళీ ముఖ్యమంత్రి గారు ఇచ్చినప్పుడు రేపు వాళ్ళకి వస్తాయి, తర్వాత ఇంకొకటికి వస్తాయి. ఆయన టైంలో అందరికీ ఇల్లు ఉండాలనేది ఆయన కోరిక. అప్పుడు రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు కొన్ని కట్టాము. ఇంకేదైనా అంతకు ముందు కట్టిన పాత ఎన్టీ రామారావు కట్టి కూలిపోయింది, నాలిపోయింది ఉంటాయి, అటువంటి ఇచ్చుకుంటా పోదాం. అందుకని వాటి కూడా ఇద్దాము అంటున్నా.
మరి ఒకసారి సత్తుపల్లికి రండి, అందరు కలిసి బస్సు వేసుకొని. అందరు చూసిన వాళ్ళే కదా, ఇంకా అవగాహన ఏంది?
మా ఏరియా వాళ్ళకి తెలియదు సార్.
అరే మీ దగ్గర చేసే వ్యవసాయం మంచి వ్యవసాయం, ఎవడు చేయడు, మీరే గొప్పోళ్ళు. చూస్తా ఉంటే కూరగాయలు కూడా మల్చింగ్ వేసి బ్రహ్మాండంగా చేసుకుంటున్నారు. అది పెద్ద వైద్యకమే కాదు, పామాయిల్ నువ్వు నాటి అక్కడ పాడేస్తే అది కాసుకుంటూ పోద్ది, నువ్వేం చేయక్కర్లేదు. ఇప్పుడు లక్షల తండా కూడా కార్లు వస్తాయి మరి.
రావాలని కోరుకుంటున్నాను.
అవును తల్లి, అమ్మ బాబు అమ్మ చేస్తున్నారు. దాంట్లో మీరు ఏ అబ్జెక్షన్ పెట్టద్దు. అడి ఉందా మన కళ్ళ ముందు? మీరు అందరూ మొక్కలు వేసుకుంటే అందరూ అట్లా నవ్వుకుంటూ ఉండొచ్చు. ఉంటాయ్యా, నీకెందుకు? నీకు ఈ లచ్చిరామ్ తండా దోనబండికి అసలు ఇబ్బంది లేదు. మీకు అన్ని చెరువులకి అన్ని ప్రాంతాలకి నీళ్లు వస్తాయి.